అందరికీ నమస్కారం. ఈరోజు మనం మన గ్రామాల్లో ఉన్న వివిధ కుల వృత్తుల గురించి తెలుసుకుందాం. ప్రతి వృత్తిలో ఒక కథ ఉంది. మన ఛానల్కు కొత్తగా ఎవరైనా వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్రామ జీవనానికి ప్రాణం గొల్ల కురుమలు. పశువుల పెంపకంతో ప్రకృతితో కలిసి జీవించే జీవితం. గొర్రెలు, పశువుల పెంపకం వారి జీవనాధారం. పాల ఉత్పత్తితో వారి జీవితం ముందుకు సాగుతుంది. మట్టితో జీవితం మలిచే కుమ్మరి చేతులు తరం తరాల నైపుణ్యంతో గ్రామానికి రూపమిస్తాయి. మట్టిని మలిచి ఉపయోగంగా మార్చే శ్రమ. ఈ చేతుల నైపుణ్యం గ్రామ జీవనానికి అవసరం. సహనం, శ్రమ, నైపుణ్యం ఈ మూడింటితో నేసే వస్త్రం చేతుల పనితో గ్రామానికి గుర్తింపునిస్తుంది. దారాల్లో జీవితం నేసే పద్మశాలి దేవాంగుల నైపుణ్యం తరతరాల సహనంతో గ్రామానికి అందమిస్తుంది. పనిముట్లకు ప్రాణం పోసే కమ్మరి చేతులు అగ్ని, శ్రమ, నైపుణ్యంతో గ్రామానికి బలమిస్తాయి. అగ్నిలో ఇనుము మలిచే కమ్మరి శ్రమ వ్యవసాయానికి పనిముట్లు తయారు చేసి గ్రామ జీవనానికి బలమిస్తుంది. గ్రామానికి పరిచయమైన మంగలి సేవ శుభ్రతతో పాటు మనుషుల మధ్య అనుబంధం. రోజువారీ జీవితంలో శుభ్రతను చూసే శ్రమ. మంగలి సేవ గ్రామానికి నమ్మకం. శ్రమతో మురికిని తొలగించే చాకలి సేవ శుభ్రతే లక్ష్యంగా గ్రామ జీవితం నిలబెడుతుంది. శుభ్రతకు అంకితమైన చాకలి జీవితం. నీటితో, శ్రమతో గ్రామానికి సేవ. తాటి చెట్లతో ముడిపడిన గౌడుల జీవితం నైపుణ్యంతో, జాగ్రత్తతో గ్రామానికి జీవనాధారం. నైపుణ్యంతో జాగ్రత్తగా సేకరించే తాటికల్లు ఆరోగ్యానికి మేలు చేస్తుంది. నీటితో ముడిపడిన ముదిరాజుల జీవితం వేటతో కాదు, సహనంతో జీవించే శ్రమ. సహనంతో వేసే వలలు ముదిరాజుల శ్రమకు గుర్తు. నీటిని గౌరవిస్తూ గ్రామానికి జీవనాధారం. వ్యాపారంతో గ్రామాన్ని నడిపించే వైశ్యుల జీవితం నమ్మకం, క్రమశిక్షణతో రోజువారీ అవసరాలకు ఆధారం. వైశ్యుల సేవే గ్రామ జీవనానికి ఆధారం. శ్రమతో పాటు సాగునీటిని సద్వినియోగం చేసే కమ్మల జీవితం. వ్యవసాయంలో ముందడుగు. శ్రమ, ప్రణాళికతో సాగును ముందుకు నడిపే కమ్మల పని. పంటలతో గ్రామానికి ఆశ.
భూమితో బంధం పెట్టుకుని వ్యవసాయాన్ని ముందుకు నడిపే రెడ్డి కాపుల జీవితం. గ్రామానికి స్థిరత్వం, పంటల సంరక్షణ, భూమి బాధ్యత. ఈ శ్రమే గ్రామ జీవనానికి ఆధారం. వేద మంత్రాలతో గ్రామానికి దిశ చూపే బ్రాహ్మణుల జీవితం ఆధ్యాత్మికతకు ఆధారం. గ్రామ స్వరానికి ప్రాణం మాదిగల డప్పు. సందేశం, సంస్కృతి, ఉత్సాహం అన్నీ ఇందులోనే. శ్రమతో, సహనంతో చర్మాన్ని ఉపయోగంగా మలిచే నైపుణ్యం. మాదిగల చేతుల పని గ్రామ జీవనానికి ఆధారం. శ్రమను పంచుకుంటూ పంటలను పండించే జీవితం. మాలల పని గ్రామ జీవనానికి బలం. సమూహ శ్రమతో వ్యవసాయానికి బలమిచ్చే మాలల జీవితం గ్రామానికి ఆధారం. నదితో కలిసి ప్రవహించే బేస్తల జీవితం. పడవ, వల, నీటితో శ్రమే వారి దారి. వలవేసే సహనం, నీటిని చదివే నైపుణ్యం. బేస్తల పని నదితో కలిసి నడుస్తుంది. అడవితో బంధం పెట్టుకుని బాంబూ నైపుణ్యాన్ని మలిచే మెదరల జీవితం గ్రామానికి అవసరం. సహనంతో చీల్చి నైపుణ్యంతో నేసే పని. మెదరల చేతుల్లో బాంబూ జీవం పొందుతుంది. కథలతో, పాటలతో సందేశాన్ని పంచే దాసరి జీవితం గ్రామ సంస్కృతికి స్వరం.
పాటలో కథ, కథలో బోధ, దాసరి స్వరం మనసుకు దారి చూపుతుంది.
రక్షణ, బాధ్యత, నాయకత్వం క్షత్రియుల జీవితం. గ్రామానికి ధైర్యం. క్షత్రియుల పాత్ర నిశ్చింతకు దారి. లోతుల్లో శ్రమించి నీటిని వెలికితీసే పని. ఉప్పరల జీవితం నిశ్శబ్ద బలం. మట్టిని చీల్చే శ్రమ, నీటికి మార్గం వేసే ధైర్యం. ఉప్పరల చేతులు జీవనాన్ని నింపుతాయి. స్వేచ్ఛతో నడిచే జీవితం, రంగులతో నిండిన సంస్కృతి. లంబాడీల జీవనం వారి మార్గమే వారి గమ్యం. కళ, శ్రమ, ప్రయాణం లంబాడీల జీవితం. కుట్టుపనిలో నైపుణ్యం, నడకలో స్వేచ్ఛ. అడవిని అర్థం చేసుకుని అదే ఆధారంగా జీవించే శ్రమ. చెంచుల పని ప్రకృతితో సమన్వయం.
అడవితో పాటు పొలాలతో జీవించే జీవితం. కోయల బాట సమతుల్యత. పొలాలు, అడవి రెండింటితో జీవితం. కోయల శ్రమ సమతుల్యంలో నిలుస్తుంది. రాయిని మలిచే సహనం, శ్రమతో నడిచే జీవితం. వడ్డెరల పని బలానికి అర్థం. రాయితో జీవితం ముడిపడిన వడ్డెరల శ్రమ. శక్తితో కాదు, సహనంతో నడిచే పని.
ఇంకేమైనా మన కుల వృత్తులు మిస్ అయి ఉంటే కామెంట్స్లో చెప్పండి. వచ్చే వీడియోల్లో అవి తప్పకుండా ఉంటాయి. ఈ వీడియోలు కేవలం కుల వృత్తుల్ని చూపించడానికే కాదు, మన గ్రామంలో అన్ని వృత్తులు కలిసి ఒకటిగా ఉండాలనే సందేశం.